ఇది ఉండవల్లి.
అవునండి.
మాధవి అశోక్ కుమార్ ఉండవల్లి. పెళ్ళి అయ్యి పదకొండు సంవత్సరాలు అయింది వీళ్ళకి. పిల్లలు పుట్టట్లేదు అనే బాధతో చాలా చోట్ల తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి సంతానం కలగల. మరి మన దగ్గరికి వచ్చాక ఎన్ని నెలలు వాడింది?
ఆరు నెలలు,
ఆరు నెలలు వాడారు. ఆరు నెలల్లో గ్యాప్లు ఏమైనా ఉన్నాయా?
ఒక్క నెల
ఒక నెల గ్యాప్ ఉంది. మొత్తానికి ఐదు నెలల మందులతో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఎలా? న్యాచురల్గా. ఐయుఐ ఏమన్నా చేసామా? ఐవీఎఫ్ ఏమన్నా చేసామా? ఆపరేషన్ ఏమన్నా చేసామా? ఏమీ లేకోకుండానే న్యాచురల్గానే వచ్చింది.
న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్గా వచ్చేసింది కేవలం ఐదు నెలల మందులతో. పెళ్ళి ఎంతకాలం?
పదకొండు సంవత్సరాలు.
పదకొండు సంవత్సరాలైంది. మరి ఎలా వచ్చింది? బయట ఈ రోజుల్లో సంవత్సరానికి రెండు సంవత్సరాలకు కూడా ఐవీఎఫ్కి వెళ్ళిపోండి, ఆపరేషన్కి వెళ్ళిపోండి, లాప్రోస్కోపీకి రండి, హిస్టరోస్కోపీ రండి, అండాలు పచ్చడి చేద్దాం అని చెప్తున్నారు. మరి ఇక్కడ మనం ఏమీ చేయకుండా ఎలా తెప్పించాం? అదే వాళ్ళు చెప్పాలి, మీరు చెప్పాలి ఇప్పుడు.
హాయ్, నా పేరు అశోక్ కుమార్, వైఫ్ పేరు మాధవి. నేను రెండుసార్లు ప్రైవేట్గా చూపించాను, ఒకటి గవర్నమెంట్ చూపించాను. సంవత్సరం సంవత్సరం వాడాను మొత్తం. నాకు ఇక అయిపోయి నాకు ఇక చిరాకు వచ్చి ఆపేసాను. తను చూసింది వీడియో, నేనైతే ఏం చూడలే వీడియోలు. తను వీడియోస్ చూసి ఆరు నెలల నుంచి నన్ను బాగా ఒప్పించుకొని తీసుకొచ్చింది. నేను సార్ ఒక్క స్పీచ్ విన్నాకే టెస్ట్కి ఇచ్చా వచ్చి ఇన్నాక ఇస్తానని చెప్పి తీసుకొచ్చా. తీసుకొస్తాను కూడా స్పీచ్ విన్నాకే. నేనైతే ఏ డౌట్ అడగలే, నా వెనకాల వాళ్ళు అందరూ అడిగారు. నాకు వాళ్ళ డౌట్లో నా నాకు వచ్చేసింది. ఇక నేను అడగలే ఏమి. వచ్చాక టెస్టులు ఇచ్చా, పది రోజులకి రమ్మన్నారు. టెస్టులు వచ్చా, మెడిసిన్ ఇచ్చారు, కంటిన్యూ చేసాం. ఒక మంత్ మాత్రం నాకు బాగోక రాలే. నెక్స్ట్ న్యాచురల్గా వచ్చేసింది. ఇక వచ్చిన దగ్గర నుంచి వచ్చాం. అది ఏ ప్రాబ్లం అయితే మాకేమీ చెప్పాల. ఇచ్చారు, నా వస్తుంది వెళ్ళండి అన్నారు అంతే. వెళ్ళాను, డబ్బులు కట్టా, వెళ్ళింది, చూపించుకుంది, వచ్చింది అంతే.
మొత్తం ఎంత అయి ఉంటుంది ఈ ఆరు నెలల మందులకి మీకు సుమారు?
తీసుకున్నాం, వెళ్ళిపోయాం. నలభై ఐదు యాభై లోపే
టెస్టులకే ఎక్కువ అయిపోయి ఉంటుంది.
ఓన్లీ టెస్టులకే కట్టే ఎక్కువ, మిగతా దేనికి కట్టలే.
టెస్టులకి ఒక పాతిక వేలు ముప్పై వేలు అయిపోతాయి అక్కడే ఆ రోజే. ఆ తర్వాత నుంచి మందులేక ఇక అన్నీ కలిపి పది పైన పదివేలు పదిహేను వేలు అయ్యి ఉంటాయి ఈ ఐదారు నెలల్లో.
ప్రైవేట్లో ఒక్కోసాట లక్ష రూపాయలు పెట్టా, ఎక్కువే పెట్టా.
అది
నాకు తెలిసి లక్షే, నాకు లెక్క వచ్చింది, మిగతాది లెక్క రాలా నాకేమి.
ఒక నెలకే లక్షలు అయిపోతున్నాయి. ఇక్కడ ఆరు నెలలు పట్టింది ఆయనకి నలభై వేలు అవడానికి. అయినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఓర్చుకుంటే అయిపోద్ది. ఆవిడకి ఏమన్నా హింస పెట్టావమ్మా నిన్ను? ఇంజక్షన్లు రెండో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, పదకొండో రోజు ఇంజక్షన్, ముడ్డి మీద, పట్ట మీద, చేతి మీద ఇంజక్షన్లు చేశామా? లేదు. పోనీ స్కానింగ్ అని రెండు రోజులకి రెండు రోజులకి పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు స్కానింగ్, రెండు రోజులకు రెండు రోజులకి స్కానింగ్లు చేశామా? లేదు.
మందులు ఇస్తున్నాం, నెలకోసారి మందులు తీసుకుంటున్నారు, వెళ్తున్నారు, వాడుకున్నారు. ఒక మధ్యలో ఏదో ఆరోగ్యం బాగా ఒక నెల రాలేకపోయారు, తర్వాత మళ్ళీ వచ్చారు, వదలకోకుండా జాగ్రత్తగా వాడుకుంటూ కంటిన్యూ చేశారు, పట్మని అయిపోయింది. సో అలా కాబట్టి doctor Y S Babu magic formula English మందులు మీలో ప్రెగ్నెన్సీ తెప్పించినాయి కదా. మీలో ఏమైతే రుగ్మత ఉందో, ఏమీ లేదు రుగ్మత, అది కామెడీ. మరి ఏమీ లేకుండా పదకొండేళ్ళు ఎందుకు ప్రెగ్నెన్సీ రాలేదండి? ఆయనకి కణాలు బాగానే ఉన్నాయి, ఆవిడికి అండాలు బాగానే ఉన్నాయి, నెలలు కరెక్ట్గానే వస్తున్నాయి. మరి అన్నీ ఉన్నా ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు తెలియాలిగా. అన్నీ ఉన్నా ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లా? మరి ఇప్పుడు ఎట్లా వచ్చింది? మందులతోనే. అంటే అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అని ఒకటి ఉంటుంది. శని చేతిలో ముద్దన్నా నోట్లోకి రానివ్వదు, ఆ శనిగాడు వచ్చి అడ్డం పడతాడు. ఇప్పుడు ఆవిడ బిడ్డని కూడా రాకుండా వాళ్ళిద్దరికి అడ్డం పడ్డాడు. వాళ్ళే క్రిములు, హార్మోన్లు అని చెప్పాను నేను. క్రిముల్లో కొంత లోపం ఉంది. క్రిములు అనేది ఏ డాక్టరు చెప్పట్లేదు. అలాంటి క్రిముల్ని మన పెద్దలు చెప్పారు, నాగదేవత దోషం, సర్పదేవత దోషం అని. వాళ్ళు సింబాలిక్గా చెప్పారు. ఆ నాగదేవతలు సర్పదేవతలు అంటే పాములు, పురుగులు, క్రిములు అని మనం చెప్పాం. దానికి సంబంధించిన టెస్టులు చేసాం. C ten, U ten, T five పాతిక రకాల క్రిములకి టెస్టులు చేసాం. ఆ వచ్చిన వాటికి మందులతో రెండు నెలలు వదిలిచ్చాం వాళ్ళ ఒంట్లో. ఎందుకంటే శనిదేవుణ్ణి ఎలా వదిలించాలి? దేవుడే, కానీ మనం ఉంచుకోకూడదు శనిదేవుణ్ణి. మన ఒంట్లో నుంచి, మన భర్త ఒంట్లో నుంచి, మన ఇంట్లో నుంచి శనిదేవుణ్ణి తోలేయాలి. అలాగే క్రిములు కూడా అంతే. ఇవి నాగదేవతలు, సర్పదేవతలు కరెక్టే, కానీ మనం ఉంచుకోకూడదు. ఉంచుకుంటే మన బిడ్డని రానివ్వవు, వచ్చిన ఆ బిడ్డని కాటేస్తాయి, అబార్షన్ చేస్తాయి. అందుకోసం ఏం చేసాం, క్రిములకు సంబంధించి మందులు ఇద్దరికీ పెట్టాం. టెస్ట్ ఒకరికే చేసాం, ఇద్దరికీ మందులు పెట్టాం. ఎందుకని? కరోనా భర్తకు వస్తే భార్యకు వస్తుంది, భార్యకు వస్తే భర్తకు వస్తుంది, ఒకరికి వస్తే ఇంకొకరికి అంటుకుపోతాయి జబ్బులు. అది చెప్పి వాళ్ళకి ఇద్దరికి మందులు పెట్టాం. చక్కగా మందులు వాడుకున్నారు. తర్వాత హార్మోన్లో లోపం, భూమిలో సారం లేకపోతే ఎలాగైతే మొక్క మొలవదో, భూమి బాగుంటుంది, విత్తనం బాగుంటుంది, మధ్యలో భూమిలో యూరియా లేదు, నత్రజని లేదు, భాస్వరం లేదు, పొటాష్ లేదు, మొలుసుదా మొక్క? విత్తనం మొలకెత్తదు. మరి ఏం చేయాలి? ఇది జల్లాలి. లేకపోతే ఏమవుద్ది? మొక్క రాదు. ఒకవేళ మొక్క వచ్చినా ఆ యూరియా, నత్రజని, భాస్వరం లేకపోతే మొక్క ఎండిపోద్ది, చచ్చిపోద్ది, మనకు దక్కదు అని చెప్పి. అందుకోసమే మళ్ళీ వాటికి సంబంధించిన ఎరువులకు సంబంధించిన హార్మోన్లు అందించాము. అది కూడా అందుకుంది కాబట్టి ఈరోజు ప్రెగ్నెన్సీ వచ్చింది. మళ్ళీ అదే క్రిములు, అవే హార్మోన్లు బిడ్డను కూడా నిలవలేకుండా చేసే అవకాశం ఉంది. అందుకే వాటి నుంచి కూడా కాపాడుకోవాలి. వర్షంని మనం కాపాడుకోవచ్చు, వర్షంని గొడిగి చాపొచ్చు కదా కొంతలో కొంత. అలాగే గొడుగు లాంటి మందులు కొన్ని ఇస్తాం. ఆ క్రిముల నుంచి బిడ్డని కాపాడటానికి రక్షణ కంచి లాంటి కొన్ని ఇంజక్షన్లు ఇస్తాం అని చెప్పాము. అలాగే ఇస్తున్నాం. చాలామంది మన దగ్గర ఫస్ట్ నాలుగు నెలలు రమ్మంటాం. ఎందుకనంటే అబార్షన్ అయ్యేది ఎనభై శాతం ఉంటుంది.
ఆ క్రిముల గురించి మీకు తెలియదు, అక్కడున్న డాక్టర్లకి తెలియదు, కనీసం నాకు తెలుసు కదా. కొంతలో కొంత నేను కాపాడటానికి, నీ బిడ్డను రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసింది మనొక్కరికే. క్రిముల గురించి మందులు వాడిస్తుంది నేనే, బిడ్డని కాపాడుతుంది నేనే. కాబట్టి మన దగ్గరికి వచ్చి ఒక నాలుగు నెలలు గట్టిగా వాడమంటాం, నాలుగైదు నెలలు ఫస్ట్లో. ఆ తర్వాత తర్వాత ఎక్కడోళ్ళు అక్కడే వాడేసుకుని ఎక్కడికక్కడ డెలివరీ అయిపోమంటున్నాం. మధ్యలో ఏదైనా ఇబ్బంది అయితే మనల్ని కాంటాక్ట్ చేయండి, లేకపోతే అవసరం లేదని చెప్తున్నాం. బిడ్డ పుట్టాక గుర్తుంటే ఒకసారి ఫోటో పెట్టండి, బిడ్డ ఫోటో, మేము కూడా ఆనందిస్తామని చెప్తున్నాం. అది సరే. ఎనీవే మనల్ని నమ్మారు, సరే భార్య నమ్మింది, చూసింది ఆరు నెలల పాటు మన వీడియోలు. సరే దేవుడు ఎందుకో మనకి చెప్తున్నట్టుగా అనిపిస్తుందని చెప్పి ఆ వీడియోలు చూసి మన దగ్గరికి వచ్చారు. భర్తని మనం ఒప్పించడానికి ఆవిడికి చాలా రోజులు పట్టింది. భర్త ఒప్పుకుని వచ్చాక ఆయన నా స్పీచ్ విన్న తర్వాత అర్థమైంది ఆయనకు, ఓహో నిజమే కదా, ఇలా క్రిములు హార్మోన్లు తేడాలు ఉంటే కూడా రావు కదా, ఈయన చెప్పేది కరెక్ట్గానే ఉంది, ఒకసారి ఆయన్ని ఫాలో అయి చూద్దాం అనుకున్నారు. ఆ టెస్ట్లు అవి చేయించుకున్నారు, మందులు జాగ్రత్తగా వాడారు. నిజంగానే ఆయన అనుకున్న నమ్మకం పెట్టుకున్నందుకు వాళ్ళకి సక్సెస్ అయింది. వాళ్ళు అయింది కదా.
అయింది సార్.
అది మీరేం చప్పట్లు కొట్టలే ఒక్కసారి కూడా, ఎందుకంటే ప్రెగ్నెన్సీ వచ్చిందంటే వాళ్ళకి సంతోషం కాదు, మనకు సంతోషం ఉండాలి. ఇవాళ వాళ్ళకి వచ్చిందంటే రేపు మనకు వస్తుంది. ఇంత చేసి ఇప్పటికి లెఫ్ట్ ఒవేరియన్ హెమరేజిక్ సిస్ట్ ఉంది ఆవిడ ఒంట్లో. ఆ సిస్ట్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెప్పించాం. సిస్టు సిస్టే, గడ్డ గడ్డే, బిడ్డ బిడ్డే అని చెప్పాం మనం. దానికి బయట ఆపరేషన్ చేయాలన్నారు, అవసరం లేదు. బిడ్డ పెరిగితే గడ్డలు అణిగిపోతాయి. సో ఆ సిస్ట్ ఉంది, వాళ్ళు స్కాన్లో చూశారు, ఇప్పుడు కూడా సిస్ట్ అక్కడే ఉంది, బిడ్డ అక్కడే ఉంది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అని ఇప్పుడే స్కాన్ తీయించుకొచ్చారు, కన్ఫర్మ్ అని ఇచ్చారు బయట. యూరిన్ టెస్ట్ చేశారు, యూరిన్ టెస్ట్లో కూడా పాజిటివ్. బ్లడ్ టెస్ట్ చేశారు, బెటా హెచ్సిజీ ఉన్నాయమ్మా అయ్యూబు, బ్లడ్ టెస్టులు చేయమన్నాం, బ్లడ్ టెస్టులు కూడా చేశారు. ఒకసారి చేస్తే బెటా హెచ్సిజీ ఐదు కన్నా దాటి ఉండాలి ప్రెగ్నెన్సీ అంటే, ఐదు వందల అరవై ఎనిమిది వచ్చింది. రెండోసారి చేస్తే తొమ్మిది వందల డెబ్బై ఒకటి వచ్చింది, పెరిగిపోయాయి. ఇదిగో ఒకసారి చేస్తే ఐదు వందల అరవై ఎనిమిది వచ్చింది. నెక్స్ట్ డే మళ్ళీ చేయిస్తే తొమ్మిది వందల డెబ్బై ఒకటి వచ్చింది. ఐదు లోపు ఉంటేనే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెంటే. ఇప్పుడు స్కాన్ ద్వారా కూడా కన్ఫర్మ్ అయిపోయింది, ట్యూబుల్లో కూడా కాదు ఈ ప్రెగ్నెన్సీ, గర్భసంచిలో వచ్చిందని కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో మొత్తానికి ప్రెగ్నెన్సీ వచ్చింది పదకొండేళ్ల తర్వాత, అది కూడా న్యాచురల్గా మందులతో. ఒవేరియన్ సిస్టులున్నా, హెమరేజిక్ సిస్ట్ ఉన్నా కణాలు అప్ అండ్ డౌన్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు మందులతో, క్రిములు తొలగించుకుని హార్మోన్ని సరి చేసుకుని. గడ్డల గురించి భయపడక్కర్లేదు, అది సెగ్గడ్డలు. సెగ అంటే హార్మోన్ల సెగ, హార్మోన్ల సెగను తగ్గిస్తే గడ్డ కంట్రోల్లోకి వస్తుంది. అలాగే చీము గడ్డలు పురుగుల వల్ల, క్రిముల వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయి. అందుకని క్రిముల్ని అటు హార్మోన్ని ఈ రెండూ సెట్ చేస్తే చీముగడ్డలు తగ్గుతాయి, సెగ్గడ్లు తగ్గుతాయి. అంతేగాని అట్లు కొయ్యకూడదు. ఆపరేషన్ చేసి కోస్తే ఆ చీము చిందిద్ది, రసి కారిద్ది, పది చోట్లకి స్ప్రెడ్ అయ్యి పది గడ్డలు వస్తాయి. అలా చేయకూడదు, మందులతోనే దాన్ని అణిసేయాలి. మనం సెగ్గడ్లు వస్తే యాంటీబయాటిక్ వాడతాం పది రోజులు, క్రిమి చచ్చిద్ది, గడ్డ అణిగిపోద్ది. సేమ్ అదే ట్రీట్మెంట్ అలా చేసాం. మిగతా వాళ్ళలాగా మనం కొయ్యటాలు, కత్తులు పట్టుకోవడాలు, పారలు పట్టుకోవడాలు, రంపాలు పట్టుకోవడాలు చెయ్యం. ఈ హాస్పిటల్ ఆపరేషన్ థియేటరే లేదు. లేకపోయినా కూడా పన్నెండు వేల మూడు వందల యాభై మందికి పిల్లల్ని సంతానం కలిగించాం. మిగతా వాళ్ళు ఆపరేషన్ థియేటర్లు కట్టుకున్నారు. ఒక్క ఐవీఎఫ్ ల్యాబు లేదు. ఐవీఎఫ్ ల్యాబ్ లేకుండా కూడా రోజుకి ముగ్గురు నలుగురికి ప్రెగ్నెన్సీలు ఇవ్వగలుగుతున్నాం. రోజుకి పది పదిహేను ఐవీఎఫ్లు చేసేవాళ్ళు కూడా రోజుకు ఒక ప్రెగ్నెన్సీ ఇవ్వలేకపోతున్నారు. రోజుకు ఒక ప్రెగ్నెన్సీ సక్సెస్ వీడియో పెట్టే డాక్టర్ ఎవడున్నాడు భారతదేశంలో? డాక్టర్ వైఎస్ బాబు అంతే. సరేనమ్మా, రైట్, ఆల్ the best. ఎవరున్నారు మన దాంట్లో? లోపల బిడ్డ ఎలా ఎదగాలి, బిడ్డ ఆరోగ్యంగా ఎదగాలంటే, ఫ్యూచర్లో ఏ సమస్యలు రాకుండా ఉండాలంటే ఒక మొక్క ఎదిగేటప్పుడు ఏం ఎరువేస్తామో దాన్ని బట్టే మొక్క ఎదిగిద్ది. అలాగే నువ్వు ఏం తింటావో దాన్ని బట్టే బిడ్డ తయారయ్యిద్ది. ఆ బిడ్డ ఆలోచన విధానం కూడా, అభిమన్యుడు స్టోరీ చదివావు కదా, కడుపులో ఉండగానే విన్నాడు, పద్మవ్యూహాన్ని కూడా ఛేదించాడు. సగమే విన్నాడు, మిగతా సగం కూడా వినాలి. మిగతా మొత్తం నువ్వు చదువు.